డోన్ రాజకీయాలలో అవినీతి అనే మరక అంటని మకుటం లేని రాజకీయ నేత, ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిపై టీడీపీ నేతలు మర్రి రమణ, దశరథ రామిరెడ్డిలు తప్పుడు ఆరోపణలు చేస్తూ ఎన్నికల వేళ ప్రజల దృష్టిని టీడీపీ వైపు మళ్లించాలని చూస్తున్నారని, డోన్ నియోజకవర్గ ప్రజలంతా ఇక్కడ జరిగిన అభివృద్ధి గురించి మాట్లాడుకుంటున్నారని, ఈ కళ్లు లేని గుడ్డివాళ్లైన టీడీపీ నాయకులకు అభివృద్ధి అనేది ఎలా కనపడుతుందని డోన్ వైసీపీ కార్యాలయం నందు municipal chairman Saptasaila Rajesh, councillor Dinesh Goud, Y S R C P నాయకుడు చంద్ర విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అవినీతి అనేది డోన్ పట్టణంలో రాజ్యమేలిందని, వైసీపీ ప్రభుత్వం ఏర్పడ్డాక డోన్ పట్టణంలో రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అవినీతికి తావు లేకుండా కొన్ని కోట్లతో అభివృద్ధి పనులను చేశారని, పచ్చ కామెర్ల వారికి అంతా పచ్చగానే కనపడుతుందని, ఇలాంటి అసత్య ప్రచారాలను ప్రజలు నమ్మవద్దని, వైసీపీ పార్టీకి ఓటు వేసి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిని గెలిపించాలని కోరారు.
అందరికీ తెలుసు, ఈ డోన్ ప్రజలందరికీ కళ్ళగా కండ్లకు కనపడే విధంగా central lighting, road dividing, buildings, market complex, R and B guest house, municipal building, hundred bedded hospital, పార్కులు, నగరవనము, వెంకటాంపల్లె కానీ సారీ వెంకటాంపల్లె రోడ్లు అయితేనేమి, అబ్బిరెడ్డిపల్లి చెరువు అయితేనేమి, ఎంగ్లాంపల్లి చెరువు టూరిజం డెవలప్మెంట్లో కానీ ఇవన్నీ చేస్తూ, ఇవన్నీ కాకుండా పది పది వార్డుకు ముప్పై నుంచి నలభై మీకు తెలిసిన విషయమే. గత వారం రోజులుగా మన ఎవరైతే ప్రముఖ పోక్సో రమణ గారు ఇస్తున్నటువంటి ప్రెస్ మీట్కు ఇప్పుడే చైర్మన్ సప్తశైల రాజేష్ గారు చాలా చక్కగా వివరించడం జరిగింది. పదే పదే పోక్సో రమణ ఒక మాట అంటారు, మీరు రండి మీరు రండి, ప్రతిసారి నువ్వు రమ్మంటున్నావు కదా, ఎవరిని రమ్మంటున్నావో నీకు తెలుసా? నువ్వు ఎవరిని రమ్మని పిలుస్తున్నావు? ఒక రాష్ట్ర స్థాయి నాయకుణ్ణి ఈ రాష్ట్రంలోనే ఎవరు కూడా అతన్ని ప్రశ్నించలేనంత స్థాయిలో సంక్షేమాలకు జగనన్నకు తోడుగా పథకాలను అందించే వాటిలో అయితేనేమి, ఆర్థిక వనరులను కల్పించే దాంట్లో అయితేనేమి, కేంద్రం నుంచి జరిగే ప్రయోజనాలు రాష్ట్రానికి వచ్చే వాటిలో అయితేనేమి, నియోజకవర్గంలో అయితేనేమి, జిల్లాకు సంబంధించి అయితేనేమి, రాయలసీమ ప్రాంతానికి అయితేనేమి అత్యంత ప్రాధాన్యత కలిగిన వ్యక్తి ఈరోజు మా రాజారెడ్డి అన్న. ఆయన నువ్వు రమ్మని పిలుస్తున్నావు, నీ స్థాయి కాదది. నీకు నిజంగా నీకు సమాధానం చెప్పించా, నీకు నిజంగా ధైర్యం ఉంటే, నమ్మి నీకు నమ్మకం ఉంటే, నీ నువ్వు ఒప్పించగలిగితే ఈ నియోజకవర్గ అభ్యర్థి అయిన సూర్యప్రకాష్ రెడ్డిని పిలుచుకురా.
నువ్వు ఎక్కడైతే చెప్తున్నావో ఆడికి పిలుచుకురా, మీడియా సమక్షంగా కూర్చుందాం. వంద మీటర్లలో మేము ఉంటాం, మా వర్గం ఉంటుంది, మీ వర్గం ఉండండి. ఎన్నైతే పేపర్లు తెచ్చినావో కట్టలు పుట్టలు తెచ్చుకో. మా నాయకుడు పేపర్ కూడా లేకుండా వచ్చి కూర్చుంటాడు. మీరు అడిగే ప్రతి ప్రశ్నకు అవతల అభ్యర్థిని మాట అడగమని చెప్పు, ఈ ప్రశ్నలు చక్కగా చెప్తారు. అదేవిధంగా మా రాజారెడ్డి అన్న చాలాసార్లు చెప్పడం జరిగింది సముఖంగా. ఈ వీళ్ళు ఎప్పుడైతే ఇక్కడ అభ్యర్థులుగా ప్రకటించుకొని ఇక్కడ తిరుగుతున్నారో అప్పుడే చెప్పడం జరిగింది, ఎవరైతే మీకంతా అనుమానాలు ఉన్నావే, నువ్వు నడుపుతున్న శరణ్ భారత్ గ్యాస్ ఏజెన్సీ ఎవరిదండి? ఒక ఎస్సీది, రామంజీ అనే వ్యక్తిని అబ అతన్ని నీ కబంధ హస్తాల్లో పెట్టుకొని అనగారి కులాలని కంట్రోల్లో పెట్టుకొని వాళ్ళని వాళ్ళకి మొచ్చుకోకు బినామీగా నడుపుతూ వాళ్ళ ద్వారా వాళ్ళ కష్టార్జితాన్ని నువ్వు రక్తం పిండుకొని వాళ్ళది తాగుతూ నువ్వు నువ్వు ఈరోజు నీతులు మాట్లాడతావు. నువ్వు ఒక స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేసి మరి మునయ్య మునయ్య పేరు మీద సొసైటీ అని ఒకటి పెట్టి ఒక నీళ్ళ ట్యాంకు, నాకు తెలిసి ఒక ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి ఆ ట్యాక్సీస్లో ఉంటుంది తప్ప అది ఎక్కడ సేవ చేసుకోదు. నీ ట్యాక్సులు ఎగ్జెంప్షన్ చేసుకోవడానికి, నీ ఆస్తులను కాపాడుకోవడానికి అబద్ధపు సొసైటీలు ఫామ్ చేసి పోతునేది నువ్వు. నువ్వు ఇంకోరికి చెప్పేంత లేదు నీకు, అంత స్థాయి కాదు, నువ్వు అట్లా మాట్లాడే అర్హతనే నీకు లేదు. దానికి ఇంకో నిదర్శనం, ఇప్పుడు కూడా రోడ్డుకి గేట్ వేసి పెట్టుకున్నావు కదా, అది తెలిసి మాట్లాడు. అది తెరిచి స్వచ్ఛ ఏదైతే రిజిస్టర్డ్ ల్యాండ్స్ కూడా రిజిస్టర్డ్ వాళ్ళే స్వచ్ఛందంగా ఏదైతే గవర్నమెంట్ ఇచ్చేటువంటి రెమ్యునేషన్ తీసుకొని ఇచ్చేస్తున్నారు. మీ పొరంబోకు స్థలంలో ఉన్నటువంటి రెండు రూమ్లనే తీయకుండా నువ్వు అభివృద్ధి కట్టుకున్న వ్యక్తివి నువ్వు. ఇక్కడే నీచ నీచ సంస్కృతి, నీ నీచ బుద్ధి, సమాజానికి సేవలు చేయలేని బుద్ధి బయటపడిపోతుంది. నువ్వు సమాజం గురించి చెప్తావా? ఇది ఎంతవరకు సబబు? మళ్ళీ ఇంకో ఇంకొక వ్యక్తి గుమ్మకొండ వాస్తవ్యులు గుమ్మకొండ ఫోర్ ట్వంటీ మాట్లాడుతున్నాడు. ఆయన ఆయన అంటాడు నియోజకవర్గంలో మైనింగ్ సమస్యలు ఉన్నాయంటున్నాడు. అదే దొంగ మైనింగ్ కోసం ఒక వ్యక్తిని చనుగొండల కొండలో చంపేస్తాడు అతనే, అతను మైనింగ్లో సమస్యలు ఉన్నాయని మాట్లాడతాడు. దొంగ మైనింగ్ సృష్టికర్త ఎవరంటే నువ్వే. నిశ్శబ్ద యుద్ధం అంటాడు. ఏంది నిశ్శబ్ద యుద్ధం అని నాకు అర్థం కాలే. నీ ఎంత ప్రాబ్లం ఉంది అంటాడు మా నాయకుడి నుంచి, మా రాజేంద్ర నుంచి. మళ్ళీ ఇదే అనే అనే వ్యక్తి ఎవరైతే ఆ గుమ్మకొండ ఫోర్ ట్వంటీ మాట్లాడుతున్నాడో ఇదే ఫ్యాక్షన్లో ఉన్నటువంటి కేఈ కోట్ల కుటుంబాల ద్వారా సొంత అన్నకు చేయిపోయిన మాట వాస్తవం కాదా? ఈ ఫ్యాక్షన్ గొడవల్లో కదా? అది మీకు తెల్లా?
చేయించిన చరిత్ర నీది. దాంట్లో హస్తం ఉందా లేదా అనేది నువ్వు నీ కుటుంబ సభ్యులతో సహా ఏదైతే నువ్వు ఎప్పుడు పొగుడుతుంటావే ఆ బంగారు కొండ ఆంజనేయ స్వామి దగ్గర, గుమ్మకొండ బంగారు కొండ ఆంజనేయ స్వామి దగ్గర వచ్చి నువ్వు కుటుంబ సభ్యులతో నాకు ఎటువంటి హస్తం లేదని నువ్వు ప్రమాణం చేయి, మేము వచ్చి ప్రమాణం చేస్తాం. ఇంతకంటే మీకు ఇంకా మాటలు ఏమున్నాయి? ఊరికే నిశ్శబ్ద యుద్ధం. రేపు పదమూడో మే పదమూడు తర్వాత తెలుస్తుంది. మే పదమూడు తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత జూన్ నాలుగు తర్వాత ప్రజలందరూ పార్టీ వైపు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు, రాజారెడ్డి కుటుంబం వైపే ఉంది. అది తేటతెల్లం కాబోతుంది. డైనామాలో పడేయడానికి మీరు ఎన్ని అసత్య ప్రచారాలు చేసినా మా క్యాడర్ కానీ మా నాయకులు కానీ మీకు ధీటుగా మేము ఎదుర్కొని రేపు ఎలక్షన్ని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
జరిగిందా లేదా? కళ్ళకు కనిపిస్తున్నారా లేదా? ఫోర్ సైడ్స్ కాంపౌండ్ వాళ్ళు, తర్వాత అంబులెన్స్ గ్యారేజ్, అంబులెన్స్ గ్యారేజ్ ఇంకొక పార్ట్, మార్చురీ, మార్చిలో ఇంకో లోపల భాగము, సీసీ రోడ్స్ చుట్టూ, ఆ హాస్పిటల్ చుట్టూ సీసీ రోడ్స్. ఇది హాస్పిటల్, మెయిన్ హాస్పిటల్ ఇరవై ఆరు కోట్ల రూపాయలతో. తర్వాత బయోమెడికల్ వేస్ట్ వేయడానికి ఒక ఏరియా, తర్వాత అక్కడ వాటర్ సోర్స్ కావాలంటే ఒక సంపు, దానికి సంబంధించిన వాటర్ కనెక్షన్స్, ఇవన్నీ మెయిన్ బిల్డింగు, రోడ్స్ ఇవన్నీ కట్టిన తర్వాత కూడా మీరు ఆరోపణ చేస్తున్నారంటే ఇరవై తొమ్మిది కోట్ల ప్రాజెక్టులో ఇరవై కోట్ల రూపాయలు అవినీతి జరిగిందనడం నాకు తెలిసి అంటే తెలుగుదేశం గవర్నమెంట్ ఏమైనా అట్లాంటి సాధ్యమైందేమో కానీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అట్లాంటి ఎటువంటి పరిస్థితులు జరిగే అవకాశమే లేదు. కాంట్రాక్టర్స్ నిజంగా సార్ మీద, బుగ్గన సార్ మీద బా బాధపడుతున్నారు. ఇంత డిజైన్స్, ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొంత మాకు మిగలడం లేదు సార్ దాంట్లో అని ఒక పక్క కాంట్రాక్టర్లు బాధపడుతున్నారు. టీడీపీ గవర్నమెంట్లో కాంట్రాక్టర్లు ఎంజాయ్ చేసినారు అంటే ఆ లెవెల్లో జరిగింది అవినీతి. మరి ఆయన చెప్పిన విధంగా నాకు తెలిసి దాదాపు చాలా మిగిలినట్టుంది టీడీపీ గవర్నమెంట్లో కాంట్రాక్టర్లకు. మరి అటువంటివి బుగ్గన సార్ కార్యక్రమంలో జరిగే ప్రసక్తే లేదు. కాబట్టి మళ్ళీ ఒకసారి మీకు వంద పడకల ఆసుపత్రికి సంబంధించిన అన్ని ప్రూఫ్స్ మళ్ళీ ఒకసారి ఇచ్చినాము. దాదాపు ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్సెస్ ఉంటాయి, కన్స్ట్రక్షన్ జరిగింది, అన్ని కార్యక్రమాలు జరిగినాయి, ఫోటోగ్రాఫ్స్ ద్వారా ఇచ్చినాం. కాబట్టి దాంట్లో ఇక మేము పదే పదే హాస్పిటల్కి సంబంధించి మీతో మేము చర్చలు చేసే పరిస్థితుల్లో లేము. Hospital subject close. తర్వాత ఇన్ని రూపాయలు బుగ్గన సార్ తీసుకున్నారండి, అక్కడ స్టేడియం కట్టినారు, పిల్లలు ఆడుకుంటున్నారు, సంతోషంగా స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఎంజాయ్ చేస్తున్నారు ఈ ప్రాంత యువకి యువతి యువకులు. మరి ఏదైనా ఉంటే ఒకసారి నిజంగా మళ్ళీ ఒకసారి పోయి చూసిరండి, రైల్వే స్టేషన్ రోడ్లో ఉంది కదా, ఇండోర్ స్టేడియం ఉంది, పక్కన స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఉంది, ఉందో లేదో ఒకసారి చూడండి. మళ్ళీ ఒకసారి దానికి సంబంధించి క్లారిఫికేషన్ ఇస్తున్నాము. తర్వాత మన వెజిటబుల్ మార్కెట్ గురించి మళ్ళీ ఒక ప్రస్తావన తీసుకొచ్చారు నిన్న. వెజిటబుల్ మార్కెట్లో మేము ఒక స్పష్టంగా ఆయనకు చెప్పేది ఏమంటే, దాదాపు పన్నెండు కోట్లు పదమూడు కోట్లు లోన్ తీసుకున్నారు. ఈ డోన్ ప్రాంతం వాళ్ళు అప్పులు కట్టాలా, ఎట్లా కడతారు అది ఇది అని చెప్పేసి చెప్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, దాంట్లో మీరు ఆరోపణ చేస్తున్న విధంగా పన్నెండు కోట్లు పదమూడు కోట్లు అప్పు కాదు. అది టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ దాదాపు పద్దెనిమిది కోట్ల ఇరవై లక్షలు. దాంట్లో ఆరు కోట్ల రూపాయలు మనము ఆప్కాబ్ ద్వారా లోన్ తీసుకున్నాము. డిసిసిబి సగము, ఆప్కాబ్ సగము, మూడు కోట్లు మూడు కోట్లు అంటే ఆరు కోట్ల రూపాయలు. టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ పద్దెనిమిది కోట్ల ఇరవై లక్షలు అయితే మనం దాంట్లో తీసుకునేది ఆరు కోట్ల రూపాయలు మాత్రమే. దాదాపు నా గెస్ కరెక్ట్ అయితే ఆరు కోట్ల రూపాయలకు ఆరు లక్షల రూపాయలు ఈఎంఐ ఉంటుంది. ఇప్పుడు షాప్స్ మనం అన్ని రెంట్కి ఇచ్చినాం ప్రజలకి. కింద వెజిటబుల్ మార్కెట్ సెల్లార్లో ఇచ్చినాము, గ్రౌండ్ ఫ్లోర్లో ఇచ్చినాము. ఫస్ట్ ఫ్లోర్లో మీరు ఆరోపణ చేసిన విధంగా ఫస్ట్ ఫ్లోర్లో వెజిటబుల్ మార్కెట్ లేదు, only cellar and ground floor. ప్రజలు చక్కగా వినియోగించుకుంటున్నారు, అందరూ వ్యాపారస్తులు సంతోషంగా ఉన్నారు. పద్దెనిమిది వేల రూపాయలు తాగునీటి అవసరాలకు వైఎస్ నగర్లో దాదాపు పదకొండు కోట్ల రూపాయలతో ఒక ఈఎల్ఎస్ఆర్, తద్వారా ఐదు కిలోమీటర్ల రేడియస్లో ఒక పైప్ లైన్ మనము ఎక్స్టెన్షన్ కాలనీలలో ఇప్పుడు పైప్ లైన్ వేసినాము. ఇంకొక నెల నెలన్నరలో ఆ ఎల్ ఈఎల్ఎస్ఆర్ కంప్లీట్ అవుతుంది. ఆ ప్రాంతాలు ఎక్స్టెన్షన్ కాలనీస్ వైఎస్ నగరు, రుద్రాక్షగుట్ట, తర్వాత కొన్ని ప్రాంతాలు రైల్వే కాలనీలు ప్రాంత ఎక్స్టెన్షన్ కాలనీలు అన్నింటిలో నీటి వసతిని మనం ఒక నెలన్నర రెండు నెలల లోపు అందజేయబోతున్నాము. అది మీ ద్వారా తెలిసింది. అంటే సార్ ఇచ్చిన స్పెషల్ గ్రాంట్స్తో ఇన్ని కార్యక్రమాలు చేసినాం. గతంలో అన్యాక్రాంతమవుతున్నటువంటి మున్సిపల్ పార్కులలో ఉన్నటువంటి స్థలాలన్నీ వెలికితీసి పార్కులు వేసినాము ఈ స్పెషల్ గ్రాంట్స్తో. దానికి చుట్టూ కాంపౌండ్లు కట్టి ఎవరు ఆక్రమించుకోకుండా చేసినాము. ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నటువంటి బుగ్గన సార్ని హర్షించండి, మీకు మనసు ఉంటే ఒప్పుకోండి దాన్ని. కళ్ళకు అన్ని కనిపిస్తున్నాయి ప్రాజెక్ట్స్, ప్రజలందరూ వాడుకుంటున్నారు అన్ని కార్యక్రమాల్ని. దీంట్లో అవినీతి జరిగిందని ఆరోపణలు చేయడము, బురద జల్లడము, ఆ దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందడం అన్న ప్రయోజనాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. విఘ్నులైన డోన్ ప్రజలు ఎవరు వీ వీటిని హర్షించరు. ఖచ్చితంగా వారు ఓటు ద్వారా రాబో రోజుల్లో ఒక నెల రోజుల లోపలే రిజల్ట్స్ కూడా వస్తాయి. స్పష్టమైన నీతివంతమైనటువంటి రిజల్ట్స్ ఇవ్వబోతున్నారు అని చెప్పేసి డోన్ ప్రజల్ని మీ ద్వారా తెలియజేస్తూ, మరి ఇంతకంటే నాకు తెలిసి క్లారిటీ మీకు ఎవరు ఇవ్వలేరు. మీరు వస్తే అన్ని పేపర్స్ అన్ని పేపర్స్ అన్ని పేపర్స్ మా దగ్గర ఆధారాలు సహా రెడీగా ఉన్నాయి. జీవో కాపీలు, వర్క్లు చేసిన ఫోటోగ్రాఫ్స్ అన్ని రెడీగా ఉన్నాయి. పదే పదే అబద్ధాలు, అసత్య ఆరోపణలు చేయొద్దని చెప్పేసి మీకు హితవు పలుకుతున్నాం.